Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదో వచనం. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అద్భుతకరమైనటువంటి రీతిలో దేవాతి దేవుడు మనందరితో కూడా ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతుంటున్నాడు. మానవుడు ప్రతి ఒక్కరు కూడా ఉదయం నిద్ర లేచినది మొదలుకొని రాత్రి పడుకునే అంతవరకు కూడా ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటారు కదండి. ఎన్నో పనుల నిమిత్తం బయటికి వెళ్తూ ఉంటారు. ఉద్యోగం నిమిత్తం, వ్యాపారం నిమిత్తం, కుటుంబం పోషించబడటం నిమిత్తము అనేక రకాలుగా ప్రయాసపడు పడుతూ ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే నిజంగా అనేకమైనటువంటి వాహనాలలో ప్రయాణం చేస్తూ ఉంటాం. వాహనాలు నమ్మదగినవి కాదు నిజంగా కదా. అయితే ఒక మనిషి ఇంటికి ఇంటి నుంచి బయటికి వెళ్తున్నాడు అంటే తిరిగి ఆ మనిషి ఇంటిలోనికి అంటే తన వర్క్స్ అన్ని కూడా ఐప్ చేసుకొని వచ్చేలోపు వస్తాడా రాడా అని కూడా నమ్మకం లేనటువంటి చెడ్డ దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అలా భయపడుతున్నటువంటి సందర్భంలో ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీకు అపాయం ఏమీయూ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, ఏ తెగులు నిన్ను సమీపించదు, ఏ తెగులు నీ యొక్క గుడారానికి అంటుకోదు, ఏ తెగులు నీ కుటుంబం జోలికి రాదు. ఎందుకు అంటే దేవుని యొక్క కృపా కాపుదల, దేవుని యొక్క కృపా హస్తముల కింద మనం ఉంటున్నాం కాబట్టి ఆయన రెక్కల చేత మన యొక్క కుటుంబాలని ఆయన కప్పి ఉంటున్నాడు. మనకు ఎటువంటి ఆపద కూడా సంభవించదు, ఎటువంటి ఆపద కూడా సమీపించకుండా దేవుడు మనల్ని భద్రపరచనై ఉంటున్నాడు ఈ ఉదయకాల సమయంలో. మరి ఈ యొక్క ధైర్యపరిచేటువంటి మాటలను చేత పట్టుకుని అందరం కూడా ప్రార్థన చేద్దామా? తలలు వంచుదాము. పరిశుద్ధ ఆత్మదేవ, సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. చక్కటి ఆరోగ్యాలను, బలమును, శక్తిని దయచేయండి తండ్రి. దేవానికి వందనాలు తండ్రి. ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా అన్ని విషయాల్లో కూడా మీ బిడ్డలను మీరు భద్రపరుస్తూ రమ్మని, ఈ దిన దీవెనల చేత సమృద్ధిగా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a nice day.